మారుతి గారు సంపత్ వచ్చి ఇక్కడ మా థ్యాంక్స్ మీట్కి పార్టిసిపేట్ చేసింది చాలా కృతజ్ఞతలు సో మా టీం అండ్ వాళ్ళందరికీ ఇంతకుముందే చాలా థ్యాంక్స్ అవన్నీ చెప్పాము ఇప్పుడు మనం థ్యాంక్స్ చెప్పాల్సింది ఆడియన్స్కి అన్నమాట సో శివరాత్రి నాడు రిలీజ్ అయిన తర్వాత మార్నింగ్ షో ఒక మాదిరిగా ఉన్న మ్యాట్ని నుంచి సినిమాలో పికప్ అయ్యి స్టాండ్ అయి ఉంది పరీక్షలు కంప్లీట్ చేశారు పిల్లలు సో మొన్న వెన్స్డే కన్నా థర్స్డే థర్స్డే కన్నా ఇవాళ ఇవాళ కన్నా రేపు ప్రాబిలి అలా కొంచెం కలెక్షన్స్ పెరుగుతున్నాయి సో పిల్లలు కూడాను ఫ్రీ అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఫ్రీ అయ్యి ఈ సినిమా చూ చూసి నెక్స్ట్ వీక్ కలెక్షన్స్ బాగా పెరుగుతాయని అనుకుంటున్నాం మేము సో మేము యాక్చువల్లీ జనరల్లీ మా ప్రొడక్షన్ హౌస్ అంతా వీఆర్ క్వైట్ హ్యాపీ వచ్చిన రియాక్షన్ సినిమా మీద ఉన్న అప్రిసియేషను తర్వాత అన్ని క్రాఫ్ట్స్ పర్టికులర్లీ మ్యూజిక్ డైరెక్షన్ అన్నీ అందరూ యాక్చువల్లీ అప్రిషియేట్ చేస్తున్నారు సో ఈ సక్సెస్ అది ఎప్పుడో సక్సెస్ బీట్ చెప్పావు ఇప్పుడు ఏంటంటే థ్యాంక్స్ అనమాట సక్సెస్ చేసిన చేసి ప్రా ప్రేక్షకులు మాకు చూసి మాకు ఆనందం కలిగించేందుకు వాళ్ళు థ్యాంక్స్ చెప్తాక ఈ బీట్ సో ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు ఈ సినిమా చూడండి చూడని వాళ్ళు కూడా థియేటర్కి వెళ్ళి చూడండి ఎందుకంటే పిల్లలు పరీక్షలు అయిపోయినాయి తల్లిదండ్రులు పిల్లలు అందరూ ఫ్రీ ఇది ఒక మంచి సబ్జెక్టు ఎమోషను అన్నీ ఉన్నాయి దీంట్లో కావాల్సింది యాక్షన్ సో కావాల్సిన అన్నీ ఉన్నాయి సో ప్రేక్షకులు చూసి మీరు ఆదరిస్తారు అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఫర్ స్వీట్ వర్డ్స్ థ్యాంక్ యూ అందరికి నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ షావరింగ్ ఆల్ ద లవ్ దట్ వీ హ్ బీన్ రిసీవింగ్ ఫర్ అవర్ ఫిల్మ్ భీమా అండ్ ఐ హోటిస్ దట్ ద and the graduation exams are over now so people can finally go and watch our film in theaters watch people in theaters only and uh, guys uh, honestly i have uh, I'm, uh, i just came after the release like today i've come to hyderabad and uh, i watched the film in mumbai and uh, it's a telugu film but i noticed that uh, all the shows in mumbai were full and people were really enjoying the film and uh, i definitely people were enjoying the entrance shot and everything. the execution was beautiful. people have loved the film. so thank you so much. and i have been seeing all the tags, all the stories that people have been tagging to and uh, appreciating my work uh, and everyone's work, to be honest. so thank you so much to all the audience uh, for everything, for showering our film with so much love. thank you so much. మారుతి సార్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ సంపత్ నంది సార్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్స్ మీట్ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్స్ చెప్పాలి నా ఫస్ట్ తెలుగు సినిమా ఆల్ మై టెక్నీషియన్స్ హ్యావ్ సపోర్టెడ్ మీ టు దేర్ ఎక్స్ట్రీమ్ లెవెల్ అందరూ అండ్ ఫస్ట్ థింగ్ ఆల్రెడీ టెక్నీషియన్స్కి ఆర్టిస్ట్కి అందరికీ థ్యాంక్స్ చెప్పాము బట్ స్టిల్ ఐ వాంట్ టు థ్యాంక్ మై ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు ఫార్ గివింగ్ మీ దిస్ వండర్ఫుల్ ఫిల్మ్ అండ్ శ్రీధర్ గారు మై కో ప్రొడ్యూసర్ మై ఎవరిథింగ్ ఫర్ దిస్ భీమా శ్రీధర్ గారు థ్యాంక్ యూ అండ్ గోపిచంద్ సర్ యు ఆర్ అండర్ఫుల్ పర్సన్ వండర్ఫుల్ పర్ఫార్మర్ అండ్ మీరు ఆల్రెడీ చాలాసారి ప్రూవ్ చేశారు బట్ హియర్ పీపుల్ ఆర్ అప్రిషియేటింగ్ యూ మోర్ అండ్ ఐ ఎమ్ రియలీ హ్యాపీ దట్ ఐ గాత్ ది ఆపర్చునిటీ టు ప్రజెంట్ యూ లైక్ దట్ థ్యాంక్ యూ ఆల్ మై టెక్నీషియన్స్ ఆల్ అవర్ మై గుడ్ ఫ్రెండ్స్ అండ్ నా నేను ఇప్పుడు ఆడియన్స్కి థ్యాంక్స్ చేయాలి థ్యాంక్స్ చెప్పాలి ఫర్ ఇంప్రూవింగ్ ద సినిమా అండ్ అప్రిషియేటింగ్ ద సినిమా అండ్ అక్సెప్టింగ్ మీ తెలుగులో నాది ఫస్ట్ సినిమా థ్యాంక్ యూ ఫర్ అక్సెప్టింగ్ ఇట్ ఇప్పుడు అందరూ చెప్తున్నారు ఎగ్జామ్స్ అన్నీ ఫినిష్ అయింది అని సో ఐ రిక్ సో ఐ సే ఇఫ్ యూ డోంట్ వాచ్ దిస్ ఫిల్మ్ ఇన్ ద ఇన్ థియేటర్ యూ విల్ హండ్రెడ్ పర్సెంట్ మిస్ ది థియేట్రికల్ ఫీల్ ఆఫ్ అ సినిమా సో ప్లీజ్ గో టు ప్లీజ్ గో అండ్ వాచ్ ద ఫిల్మ్ ఇన్ థియేటర్స్ యూ విల్ షుయర్లీ ఎంజాయిట్ థ్యాంక్ యూ అందరికీ నమస్తే భీమా సక్సెస్ మీట్కి థ్యాంక్ మీట్కి వచ్చిన మీడియా ఫ్రెండ్స్కి గెస్ట్లకి యాక్టర్స్కి పెద్దవాళ్ళందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ముందుగా భీమా ఫ్యామిలీకి ఆ బిగ్ కంగ్రాచులేషన్స్ ఆన్ దిస్ గ్రేట్ విక్టరీ ఫస్ట్లీ గోపీచంద్ గారికి థ్యాంక్స్ చెప్పాలి ఇలాంటి సినిమాని ఇచ్చినందుకు ఎందుకంటే ఎంత పెద్ద కమర్షియల్ హీరో అయినా ఎప్పుడు కొత్త రకమైన సబ్జెక్టులు చేయాలంటే చాలా కష్టం అలాంటిది ఒక మైథాలజీని ఫ్యాంటస్ని ప్రాపర్గా బ్లెండ్ చేసి ఒక కమర్షియల్ సినిమాని ఇంత మంచి కమర్షియల్ సినిమాని మనకు అందించినందుకు ఆయనకు థ్యాంక్స్ చెప్పాలి మనం చిన్నప్పుడు పరశురాముడు గండ్రగొడలి అనే మాటలు విన్నాము అలాంటి కథలు చదివాము కానీ ఈ సినిమాలో ఆయన ఒక పోలీస్ ఆఫీసర్గా చేతిలో అలాంటి గొడ్డలు పట్టుకొని యాక్షన్ చేస్తున్నప్పుడు ఎస్పెషల్లీ ఇంటర్వెల్ ఫైట్ కానీ క్లైమాక్స్ ఫైట్ కానీ నాకు నిజంగా పరిశ్రాముడు అంటే ఇలాగే ఉంటాడేమో అసలు అలాంటి బ్లడ్ బ్లాత్ అంటే అలాగే ఉంటుందేమో అనిపించింది అంత బాగా ప్రజెంట్ చేసినందుకు హర్ష గారికి థ్యాంక్స్ హర్ష గారు అప్పుడు బెంగాల్ టైగర్ టైంలో రవి గారు చెప్పడంతో ఆయన కాంటాక్ట్ చేసి బెంగాల్ టైగర్లో రెండు సాంగ్ల కోసం నేనే తీసుకొచ్చాను మళ్ళీ ఇప్పుడు నా బ్యానర్ మా రాధా రాధామోహన్ గారి ప్రొడక్షన్లో ఆయన డైరెక్టర్గా చేశారు వెల్కమ్ వామ్ వెల్కమ్ టు తెలుగు ఇండస్ట్రీ రాధామోహన్ గారు సార్ మీ మీద చిన్న కంప్లైంట్ నేను బెంగాల్ టైగర్ ఏమైంది వేళ సినిమాలు చేస్తున్నప్పుడు ఏదైనా యాక్షన్ బ్లాగ్ కానీ ఏదైనా సాంగ్ కానీ చేస్తుంటే కొంచెం చూస్ చేయండి చూస్ చేయండి అనేవాళ్ళు కానీ ఈ సినిమాలు మాత్రం చాలా పోస్ట్ చేశారు చాలా ఖర్చు పెట్టారు ప్రొడక్షన్ వ్యాల్యూస్ చాలా టాప్ క్లాస్లో ఉన్నాయి ఇంత మంచి ఆ సినిమాకి ఇంత బాగా ఖర్చు పెట్టి తీసినందుకు రాధామోహన్ గారికి కూడా థ్యాంక్స్ చెప్తున్నాను ఎందుకంటే గోపి గారిని ఎలా ప్రజెంట్ చేయాలో ఎలా ప్రజెంట్ చేస్తే మాస్ ఆడియన్స్కి ఆ మాస్ అవుట్ దగ్గర అవుతుందో అంత బాగా ఆయన ఖర్చు పెట్టి తీశారు అందుకు రాధామోహన్ గారు కూడా థ్యాంక్స్ అండ్ కంగ్రాట్స్ అలాగే శ్రీధర్ గారు శ్రీధర్ గారు ఈ కథను రాధమోహన్ గారికి చెప్పించకపోయి ఉంటే అలాగే గోపిచంద్ గారికి చెప్పించకపోయి ఉంటే ఇలాంటి ఒక యాక్షన్ సినిమా మనందరికీ నచ్చే సినిమా వచ్చేది కాదు అందుకని శ్రీధర్ గారికి కూడా థ్యాంక్ యూ సో మచ్ ఈ వీకెండ్కి ఎగ్జామ్స్ కూడా కొంతమందికి అయిపోయినాయని మనందరికీ తెలుసు సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇప్పుడు రాబోయే వీకెండ్కి ఈ సినిమా వెళ్ళి చూడండి తప్పకుండా గోపి గారి దగ్గర నుంచి ఎలాంటి ఎలిమెంట్స్ అయితే మనం కోరుకుంటాం అలాంటివన్నీ ఈ సినిమాలు ఉన్నాయి సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాధమోహన్ గారికి భీమా ఫ్యామిలీకి మరొకసారి థ్యాంక్స్ చెప్తూ థ్యాంక్ యూ ఉంటా గుడ్ ఈవినింగ్ అండి భీమా సినిమా గురించి మాటల్లో చెప్పకూడదు ఎందుకంటే ఆల్రెడీ థియేటర్లో నిజంగా ఒక మాస్ సినిమా ఎలా ఎలా ఉంటుందో అలా కలెక్షన్స్ కూడా వస్తున్నాయి అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయ్యి ఎంత చాలా బిజీగా ఉన్నా స్టిల్ ఇప్పటికీ కూడా కొంచెం అంటే మంచి షేర్స్ వస్తూ థియేటర్లో ఇన్ని సినిమాలు రిలీజ్ తర్వాత కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది నెక్స్ట్ ఈ సినిమాకి నిజంగా కన్నడ డైరెక్టర్ ఉండి తెలుగు ఆడియన్స్ పల్స్ని ఎక్కడ మిస్ చేయకుండా సినిమాని అవుట్ బిగిన్ టు ఎండ్ చాలా గ్రిప్పింగ్గా తీశారు హర్ష గారికి హార్ట్లీ కంగ్రాట్స్ అట్లాగే గోపీచంద్ అన్న గురించి చెప్పక్కర్లేదు ఎందుకంటే మాస్ ఆడియన్స్ పల్స్ తెలిసిన అయినా లాస్ట్ క్లైమాక్స్ ఎపిసోడ్ నిజంగా లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఈ సినిమాకి చాలా హైలైట్ అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా చూడొచ్చు ఫ్యామిలీస్తో వెళ్ళి ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఉంది అలాగే యాక్షన్ ఉంది సినిమా నాకు ఈ సినిమా వల్ల ఒక ఎక్స్పీరియన్స్ అంటే మా పిల్లలు నేను అసలు ఈ సినిమా గురించి ఏం చెప్పలేదు అనుకోకుండా ఇనార్బిట్ మాల్లో సినిమా చూసి మా అమ్మాయి మెసేజ్ చేసింది ఆ డాడీ సినిమా బాగుంది వెళ్ళామంటే భీమాకి వెళ్ళారన్న అవును బేమాకే వెళ్ళామన్నారు నేను అనుకున్నాను మాస్ ఇళ్ళే చూస్తారేమో ఈ ఇక్కడ చూడరేమో అనుకున్నా కానీ ఇంటర్మీడియట్ పిల్లల్లో వాళ్ళు వెళ్ళి సినిమా బాగుందని చెప్పారు అప్పుడు అనిపించింది నిజంగా మంచి హిట్ సినిమా అని చెప్పి డెఫినెట్గా చూడండి మీకు ఎక్కడ వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ చేసే సినిమా ఇలాంటి సినిమాని అందించిన రాధామోహన్ గారు నిజంగా చాలా గట్స్ ఉన్న ప్రొడ్యూసరు ఎప్పుడు నవ్వుతూ ఉంటారైనా సినిమా ప్యాషన్ వ్యక్తి ఇవాళ ఈ సినిమా ఇంత బాగా ప్రొడక్షన్ వాల్యూస్తో వచ్చిందంటే నిజంగా ఆయన ప్యాషన్ ఇక్కడున్న టీం అందరికీ కూడా కంగ్రాట్స్ అలాగే గోపిచంద్ అన్నకు కూడా కంగ్రాట్స్ అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ థ్యాంక్స్ మీట్లో ఇలా నన్ను కూడా జాయిన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు ది మీడియా ఈ సినిమాను ఫస్ట్ నుంచి బాగా సపోర్ట్ చేసి రిలీజ్ దాకా బాగా సపోర్ట్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళినందుకు ది ద సేమ్ టైమ్ థ్యాంక్స్ టు ది ఆడియన్స్ ఇంత మంచి హిట్ ఇచ్చినందుకు మంచి అప్రిసియేషన్ వచ్చింది సినిమా చాలా బాగుంది టూ క్యారెక్టర్స్ చాలా బాగా వేరియేషన్స్ బాగా చూపించారు అని చెప్పేసి అని మంచి అప్లాజ్ వచ్చింది థ్యాంక్స్ ఫర్ ఆల్ ది ఆడియన్స్ హు వాచ్ ది మూవీ చూడని వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి థియేటర్కి ఎక్స్పీరియన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది గ్రాఫిక్స్ కానివ్వండి ఫైట్స్ కానివ్వండి కామెడీ కానివ్వండి చాలా బాగా వచ్చినాయి ది సేమ్ టైమ్ ఐ నీడ్ ఎ స్పెషల్ థ్యాంక్స్ టు మారుతి అండ్ సంపత్ నంది గారికి ఎందుకంటే మా సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటే మాకు విషస్ చెప్పడానికి వచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ ఇద్దరికి అట్ ది సేమ్ టైం థ్యాంక్స్ టు హర్ష ఇంత మంచిగా తీసుకొచ్చి నాకు మళ్ళీ ఒక మంచి ఒక యాక్షన్ కమర్షియల్ ప్యాక్ సినిమా ఆడియన్స్కి ఎట్లాంటి పల్స్ అయితే కావాలో అట్లాంటి సినిమా తీసి పెట్టినందుకు థ్యాంక్ యూ హర్ష అట్ ది సేమ్ టైం ఈ సినిమాకి ఫస్ట్ నుంచి రిలీజ్ ఇప్పటిదాకా ఎక్కడ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా సినిమాని సినిమాకి ఏమైతే కావాలో అవన్నీ ఇస్తూ ఇంత దూరం మాతో సపోర్ట్ చేసి ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు రాధామోహన్ గారికి శ్రీధర్ గారికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ది టెక్నిషియన్స్ ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ సపోజ్ హీరోయిన్గా హీరోయిన్ ఇద్దరు హీరోయిన్స్కి అందరి టెక్నీషియన్స్ అందరికీ థ్యాంక్స్ చెప్తూ ఈ సినిమాని ఇంత మంచి ఇచ్చేసిన ఆడియన్స్ అంటే వన్ మోర్ టైం స్పెషల్ థ్యాంక్స్ చూడండి వాళ్ళందరూ తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి ఎగ్జామ్స్ అయిపోయిన ఎగ్జామ్స్ డెఫినెట్లీ పీపుల్ ఆ గోయింగ్ టు ఎంజాయ్ ది మూవీ థ్యాంక్ యూ సో మచ్